ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అదృష్టవంతులు మాత్రమే చూడగలరు బిడ్డ. 2 నిమిషాలు కేటాయించి నీ సాయి తండ్రి చెప్పేది విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితంలో సంతోషాలనేవి తక్కువ, బాధలనేవి ఎక్కువగా ఉన్నాయని బాధపడుతూ ఉన్నావు కదమ్మా. చెట్టుకి ఆకులు చాలా ఎక్కువగా కానీ పువ్వులు మాత్రం పూసేవి తక్కువని అందరూ ఏం చేస్తారు బిడ్డ? చెట్టుకున్న పువ్వులు మాత్రమే చూస్తారు, ఆకులు ఎవరూ కూడా పట్టించుకోరు కదా. కాబట్టి తల్లి, నువ్వు కష్టాల గురించి ఆలోచించకుండా రాబోయే సంతోషాల గురించి మాత్రమే ఆలోచించమ్మా. ఈ రోజుల్లో ఏ బంధము కూడా అంత గొప్పది కాదు తల్లి. మన అవసరం ఉన్నంత వరకే ఏ బంధమైనా బంధుత్వమైనా, అవసరం తీరిపోతే ఏ బంధమైనా సరే భారమే అవుతుంది తల్లి. అపార్థం చేసుకోవడానికి అరక్షణం సరిపోతుంది, కానీ అది అబద్ధమని తెలుస్తుంది చూసావా? అలా తెలిసినా కూడా క్షమించడానికి నీ జీవితం సరిపోదు. అర్థమైంది కదా బిడ్డ? కనుకనే ఎవరిని కూడా తొందరపడి అపార్థం చేసుకుని ఒక మాట అనవద్దు. వాళ్ళ దగ్గర నువ్వు శత్రువుగా మిగిలిపోయే ప్రమాదం ఉంటుందమ్మా. ఈ సమాజంలో బ్రతకాలంటే వేటాడే సింహంలైనా ఉండాలి, పరిగెత్తే గుర్రంలైనా ఉండాలి. లేదంటే నిన్ను తొక్కిస్తారు తల్లి. నువ్వేమిటో నాకు తెలుసు, నీ మనసేమిటో తెలుసు. నీ లక్ష్యం కోసం సింహంలా ఉంటే గుర్రంలా పరిగెత్తు. అర్థమైంది కదా బిడ్డ? మనుషుల్లా మారిపో అనేది చాలా సహజమమ్మా. ఎలా మారమనేది నీ వివేకం చెప్తుంది, ఎలా మారాలి అనేది నీ అనుభవం చెప్తుంది. అసలు ఎందుకు మారాలనేది అవసరమే చెప్తుంది తల్లి. అందం చూసి పుట్టే ప్రేమ అవసరం తీరే వరకే ఉంటుంది, కానీ మనసును చూసి పుట్టే ప్రేమ ఏదైతే ఉందో అది మరణం వరకు ఉంటుంది బిడ్డ. కాబట్టి అందం చూసే ఆకర్షణకు గురవ్వద్దు, వాళ్ళ మనసును చూసి మాత్రమే ఆకర్షణకి గురవ్వు. అర్థమైంది కదా బిడ్డ?
నీకు నేనున్నాను కదా బిడ్డ. నీకు బంగారం లాంటి జీవితాన్ని నేను నీకు అందిస్తాను. ఇవి ఆనందాన్ని అస్సలు వదులుకోవద్దు బిడ్డ. ఈరోజు కేవలం నీకోసం మాత్రమే ఈ సందేశాన్ని తెచ్చాను. నువ్వు వెళ్ళే ప్రతి చోట కూడా నేనుంటానమ్మా. ఈ ప్రపంచమంతా కూడా నేను తిరుగుతూ ఉంటాను. ఎందుకంటే ఈ ప్రపంచమే నా ఇల్లు కాబట్టి. నేను నీలో ఉన్నాను, నీ ఇంట్లో కూడా ఉన్నాను. దిగులు పడదు బిడ్డ. ఇక నీ జీవితం అంతా కూడా అనుకున్నది అనుకున్నట్టుగా అందంగా ఎలాంటి సమస్య లేకుండా మారబోతుంది. ఇక నీకు సంతోషమిక తల్లి. ఇక నీ మనసులో ఉన్న భారం అంతా కూడా మోయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వు ఎప్పుడు ఎలా ఉండాలి, ఏం చేయాలనేది అన్నీ కూడా నేను చెప్తూనే ఉంటానమ్మా. నన్ను తలుచుకుంటూ ఉండు. నీ తీరని సమస్యకు ఒక మంచి తీర్పును తెస్తానమ్మా. నువ్వు దేనికోసం కూడా భయపడకు. ఒకరి దగ్గర చేయి చాపకు తల్లి. అర్థమైందా? నీ జీవితాన్ని ప్రశాంతంగా జీవించు. గందరగోళాన్ని చేసుకోకు. దేన్నైనా సరే ఎదిరించి పోరాడు. నువ్వు నీ కుటుంబం బాగుండడానికి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ కూడా నేను చేసేస్తానమ్మా. అస్సలు దిగులు పడకు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు సమస్యలు ఎదుర్కొన్నావు కదా బిడ్డ. వాటిని తలుచుకుని భయపడకు. ఎందుకంటే ఇకపై నీకు ఎలాంటి కష్టాలు రావు. నువ్వు కోరినవి నేను అందిస్తానమ్మా. ఈ రోజుతో నీ పాపకర్మలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతున్నాయి. ఇకపై నువ్వు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయాన్ని సాధిస్తావు. ఇది జరుగుతుందా లేదా అన్నది ఆలోచిస్తున్న విషయాన్ని నేను జరిపిస్తాను తల్లి. ఆ క్షణం నీ మనసు కుదుట పడుతుంది. నేను నీతో పాటే ఉంటూ బంగారం లాంటి జీవితాన్ని నీకు అందిస్తానమ్మా. అందమైన మంచి జీవితాన్ని నీ తొందరపాటు వల్ల పోగొట్టుకోకు. ఎన్నడూ కూడా నీకు హాని చేయను. నిన్ను ఎప్పుడు కూడా వదలను బిడ్డ. ముందు నీలో ఉన్న వ్యతిరేకమైన ఆలోచనలు తీసేసే. నీ తండ్రిపై నమ్మకంతో ఉండు తల్లి. క్షణాల్లో అంతా మంచిగా మారిపోతాయి. నువ్వు కొరత లేని ప్రశాంతమైన జీవితాన్ని పొందాలని అనుకుంటున్నావు కదా, సరే అలానే తీసుకొచ్చి నీ చేతిలో పెడతానమ్మా. అన్నిటినీ మార్చి నీకు అనుకూలంగా చేస్తాను. నువ్వు దేన్ని కూడా చూసి భయపడకు బిడ్డ. ఈ తండ్రి ఉండగా నువ్వు భయపడాల్సిన పని లేదు. నా బిడ్డలు చాలా ధైర్యవంతులు. ఇంకా ఇంకా ధైర్యవంతులు చేయాలనేదే నా కోరిక. నీలో ఉన్న ధైర్యాన్ని బయటికి తీయు. ఆ ధైర్యాన్ని బయట అంటే భయంతో కమ్మివేసి ఉందమ్మా. భయాన్ని పారదోలి ధైర్యాన్ని బయటపెట్టు. ఒక్క ధైర్యం ఉంటే చాలు తల్లి, నీ జీవితంలో ఏదైనా సరే సాధించగలవు. అలాగే నీపై నువ్వు నమ్మకాన్ని పెంచుకో. నేను ఇది చేయగలనని గట్టిగా నువ్వు నమ్మినప్పుడే తప్పకుండా నువ్వు సాధిస్తావు. నీ ప్రతి పనిలో కూడా నీ తండ్రి యొక్క సహాయం ఉంటుంది. నువ్వు ఒక్కదానివే చేయలేని పనులు నేను చెయ్యి వేసి నిన్ను ముందుకు నడిపిస్తాను బిడ్డ. మంచి వైపు నువ్వు చేసే ప్రతి అడుగులు కూడా నీ తండ్రి అడుగు ఉంటుందని గుర్తుంచుకో. నా బాబా నన్ను ఎప్పుడు కూడా మర్చిపోయాడు, నా మాటలు వినడం లేదని మాత్రం అనుకోవద్దు. నీ తండ్రిని ఎప్పుడు కూడా గమనిస్తూనే ఉంటానమ్మా. నువ్వు ఏ రోజైతే నా పైన నమ్మకాన్ని పెంచుకుంటావో, నా తండ్రి నన్ను చూసుకుంటాడని అనుకుంటావో, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా బిడ్డని రక్షించుకుంటూనే ఉంటాను తల్లి. ఏ రోజైనా సరే నువ్వు నన్ను చూడ్డానికి రాలేదేమో కానీ నిన్ను మాత్రం నా బిడ్డగా చూస్తూనే ఉన్నాను తల్లి. నువ్వు ఏం చేస్తున్నావో, ఎలా ఉన్నావో, ఎలాంటి సమస్యల్ని ఎదుర్కొంటున్నావని నేను అన్నీ కూడా చూస్తూనే ఉన్నానమ్మా. అందుకే బిడ్డ, ప్రతిరోజు కూడా నా బిడ్డ కోసం, నా బిడ్డ జీవితం కోసం తప్పకుండా ఒక సందేశాన్ని పంపుతాను. అది ఎవరి ద్వారా అయినా సరే నీ చేరవచ్చు తల్లి. కాస్త గమనించి ఉండు. ఎవరు ఏం చెప్పినా సరే విను. వెంటనే దురుసుగా ఏ పని కూడా చేయవద్దమ్మా. ఆలోచించు బిడ్డ. ఎవరు చెప్పిన మాటలైనా సరే నీ జీవితాన్ని బాగుపడేలా చేస్తాయో అలాంటి సందేశాలు మాత్రమే నువ్వు తీసుకో. మిగతావి అక్కడే వదిలేసి ఎవరిని బాధ పెట్టుకోవద్దు. అందరికీ కూడా సరేని చెప్పు. నీకు నచ్చిన పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో తల్లి. ఈ ప్రపంచంలో ప్రతి మనిషి కూడా నీకు అవసరం వస్తుంది కదా. అందుకే కనిపించిన వారిని నవ్వుతూ పలకరించు. నీకు వీలైనంత సహాయం చేస్తూ ఉండు బిడ్డ. అది 100 రెట్లుగా తిరిగి మళ్ళీ నిన్నే చేరుతుంది. నేను ఏం చెప్తున్నా నీకు అర్థమవుతుంది కదా బిడ్డ. నీ సాయి తండ్రి చెప్పిన మాటలన్నీ కూడా మనసులో పెట్టుకో తల్లి. అప్పుడే నువ్వు జీవితంలో ఎనలేనటువంటి సంతోషాన్ని, ఆనందాన్ని పొందగలవమ్మా. నీకు అంటే ఏ బంధమైనా సరే సహాయం చేసేది ఎవరో, ఎవరు నీకు సహాయం చేసిన వారిని ఎప్పుడు కూడా మర్చిపోవద్దమ్మా. ఎవరి దగ్గర ఏది ఆశించకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. ఏదో ఒక రోజు నువ్వు సాహసించే స్థాయికి వెళ్తావు. నిన్ను వదిలి నువ్వు వెళ్ళే వారిని కూడా దారినివ్వు. నిన్ను నమ్మి ఉన్నవారికి ప్రాణమివ్వు. నీ బలం ఎవ్వరికీ తెలియకపోయినా పర్వాలేదు కానీ ఈజీగా బతికేయచ్చు. కానీ నీ బలహీనత మాత్రం ఎవ్వరికీ తెలియనివ్వదు బిడ్డ. నిన్ను ఈ సమాజం బ్రతకనివ్వదని గుర్తుంచుకో. నువ్వు మాట్లాడితేనే మాట్లాడుతున్నారంటే అక్కడ నీ బంధం అవసరం లేదని అర్థం చేసుకోమ్మా. 100 బంధాలు ఉండొచ్చు, కానీ నీకు కష్టం వచ్చినప్పుడు ఆ బంధం ఏది నీదైన బంధమో నీకే తెలుస్తుంది. అర్థమైంది కదా తల్లి నేనేం చెప్తున్నానో? ఎవ్వరికి కూడా భయపడొద్దమ్మా. ఈ ప్రపంచంలో ఇద్దరిద్దరు సుఖంగా ఉంటారు కదా, వారెవరో చెప్పన తల్లి. తిన్న ఆహారం 5 నిమిషాల్లో అరిగిపోయి పడుకున్న వెంటనే 5 నిమిషాల్లో నిద్రపట్టేవారే అసలైన అదృష్టవంతులమ్మా. అంటే చాలామంది కూడా డబ్బు ఉన్నా తినే యోగం ఉండదు. ఒకవేళ తిన్నా అరగదు. అదేవిధంగా టెన్షన్ వల్ల కూడా నిద్ర పట్టదు. అందుకే ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండు తల్లి. తిన్న అన్నమంతా అరుగుతుంది, ప్రశాంతమైన నిద్ర పడుతుంది. అప్పుడే నీ జీవితంలో అన్ని ఐశ్వర్యం ఉన్నవాడి కంటే నువ్వే ఎంతో గొప్పవంతుడివి, అదృష్టవంతుడివి అవుతావు. ఇది గుర్తుంచుకో బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.